హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తే చూడండి ఫ్రెండ్స్. ఇవాళ క్లీన్ చేశాను ఈ చేపలది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మొత్తం చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో చూడండి, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్కి కూడా చూపిద్దామని చెప్పి వాళ్ళు క్లీన్ చేశాను ఫ్రెండ్స్. అంటే బాగోట్లేదు నాకు, అందుకని నెల రోజులు అయింది క్లీన్ చేసి నేను. కానీ ఏంటంటే మరి చేప ఒకటి చచ్చిపోయింది ఇవాళ. ఆ చచ్చిపోవడంతో భయం వేసి అన్ని చేపలు అలాగే చచ్చిపోతాయి అని భయం వేసి నేను ఇక క్లీన్ చేశాను ఫ్రెండ్స్. బాగోపోయిన మెల్లింగా అలాగే క్లీన్ చేశాను. నేను ఒక్కదాన్నే క్లీన్ చేసా ఈయన డ్యూటీకి వెళ్ళినప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం క్లీన్ చేయడానికి గంట పట్టింది ఫ్రెండ్స్. అది ఏంటంటే పైపుతో పట్టేసాం, తీసి పైపుతోనే నీళ్ళు పట్టాం కాబట్టి సరిపోయింది ఫ్రెండ్స్. లేదంటే చాలా కష్టం అయిపోయేది, ఇబ్బంది పడేవాళ్ళం. దేవుడి దయ వల్ల కొంచెం తొందరగా పైపు ఉండడం వల్ల ఉప్పు నీళ్ళు పడతాకి పైపు తెచ్చారు. ఆ పైపు ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది తగ్గింది, పర్వాలేదు. కానీ ఎందుకంటే క్లీన్ చేయాలి కదా ఫ్రెండ్స్. ఆయన డ్యూటీకి వెళ్ళొచ్చి ఆయన కూడా హెల్ప్ చేయమని అడుగుదామన్నా ఆయనకి రెస్ట్ ఉండాలి కదా. అందుకని నేను ఒకదాన్నే మిల్లింగ్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. ఒక ఐదు నిమిషాలు పెడదాం వీడియో, చూస్తారు అని చెప్పి పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలామంది చేపలు ఎలా ఉన్నాయని అడుగుతున్నారు, అందుకనే పెడుతున్నాను ఫ్రెండ్స్, చూస్తారని. ఈ బారుగా ఉన్న చేపలు ఆక్సిజన్ లేకపోయినా ఇలా వెడల్పు దాంట్లో పెట్టినా ఉంటాయంట ఫ్రెండ్స్. దాంతో దానికి ఆక్సిజన్ అవసరం లేదంట ఈ చేపలకి. ఈ చేప చూసారు అన్నీ ఎలా వెళ్ళిపోయినాయో. ఈ బారుగా ఉన్న చేపలకి ఆక్సిజన్ అవసరం లేదంట ఫ్రెండ్స్. నేను మేతేసానేమో అని పైకి వచ్చినాయి ఫ్రెండ్స్ అవన్నీ.
ఇంకోటి ఇప్పుడు తీస్తే చూడండి వచ్చేది. అదిగో అదిగోండి, ఆహారం వేస్తానని వాటికి ఆహారం వేస్తాను. ఎందుకంటే కొంచెంమంది చూస్తారు కదా. అది చూడండి, ఆహారం వేస్తాను ఎలా వచ్చేసినాయి అన్నీ. ఈ పక్కన ఇవన్నీ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఆక్సిజన్ లేకపోయినా బతుకుతాయి అంట. ఉండండి మేత వేస్తా ఒక నిమిషం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆహారం వేసాను దానికి. అదిగో చిన్నగా బాల్స్ లాగా ఉన్నాయి చూసారా, అయ్యే ఆహారం. రోజు ఒక స్పూన్ వేస్తాను ఫ్రెండ్స్, ఒక స్పూన్ వేస్తా. అంటే చేపను బట్టి ఏమంటారు, ఏంటంటే పెద్ద చేపలు కదా ఎక్కువే మేత తింటాయి, అందుకనే ఒక స్పూన్ వేస్తాను ఫ్రెండ్స్ నేను. అన్నీ చూసారా పైకి ఎలా వచ్చేసినాయో. ఒక్కో చేప రెండు మూడు రెండు మూడు తీసేసుకుంటుంది మేత. ఒక్క నిమిషం ఆగి చూడండి, అన్నీ అసలు ఒక్కటి ఉంచను, మొత్తం తినేస్తాయి. ఇంకోటి బాగుంది కదా ఫ్రెండ్. ఏంటంటే చూస్తున్నారు అని చెప్పి సైలెంట్గా ఉంచేసాను ఫ్రెండ్స్ వీడియో. చాలామంది నేను లైవ్లకు వెళ్తుంటే చేపలు ఎలా ఉన్నాయి ఏంటి అని అడుగుతున్నారు, అందుకని క్లీన్ చేయగలను పెట్టా. మొన్న చిన్న చేపలు క్లీన్ చేసినప్పుడు పెట్టా, ఇప్పుడు పెద్ద చేపలు క్లీన్ చేసా. ఈ అందుకని పెద్ద చేపలు క్లీన్ చేసినప్పుడల్లా పెడతానని చెప్పా కదా ఫ్రెండ్స్, అందుకని పెద్ద చేపలు పెట్టాను ఫ్రెండ్స్.
ఎంత చక్కగా తింటున్నాయి చూడండి, బుద్ధిమన్ బుద్ధిమంతురాల్లాగా చేపలు చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఒక రెండు నిమిషాల నుంచి తీసేస్తాను ఫ్రెండ్స్. ఒక తొమ్మిది నిమిషాలు పది పది నిమిషాల లోపే ఉంటాయి ఫ్రెండ్స్ వీడియోస్. ఎక్కువ ఉన్నా కూడా చూడటం లేదు, అందుకని నేను ఎక్కువసేపు ఉంచటంలో ఒక పది నిమిషాల లోపే ఉంచుతున్నా. అలాగే గులాబీ పువ్వులు పెట్టాను, మామూలుగా బీరకాయ కూరది పెట్టాను ఫ్రెండ్స్. అవి కూడా చూడండి, చూసి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఒక్క సెకండ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి నా వీడియోస్. అలాగే బా ఆరెంజ్ కలర్లో కనపడుతున్నాయి చూసారా, అవి వాటిని గోల్డ్ చేప అంటారు. ఈ చేపని గోల్డ్ చేప అంటారు. ఈ ఇగో ఈ చేప ఈ చేపలు మామూలుగా అయినా కూడా ఆక్సిజన్ లేకపోయినా ఈ చేపలు బతుకుతాయి అంట ఫ్రెండ్స్. ఆ షాప్ అన్న చెప్పాడు కదమ్మాయి బతుకు ఆక్సిజన్ లేదే, మళ్ళీ ఈ ఒకటి బతుకుతాయి. ఏ అంటే ఉండండి చూపిస్తా. ఇది ఇది ఇదిగోండి, ఏదేది ఇదిగో ఈ చేప ఈ చేపలు బతుకుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ చేపలు బతుకుతాయి, మళ్ళీ ఆక్సిజన్ లేకుండా ఈ చేపలు బతుకుతాయి. ఈ నాలుగే ఉన్నాయి ఈ చేపలు. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ bye bye friends. Hi friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఇవాళ చిన్న చేపలను క్లీన్ చేశాను, అందుకనే చూపిస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి.
నా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తే ఎక్కువ లాంగ్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. నేను చూస్తాను, ఎవరు చూడటంలా కామెంట్ పెడుతున్నారు. ఎందుకంటే నాకు ఎలా తెలుస్తుందంటే చాలామంది అంటారు నీకు ఎలా తెలుసుద్ది కామెంట్ పెడుతున్నారని అన్నారు ఇద్దరు ముగ్గురు. నేను అది కూడా చెప్తాను. ఎందుకంటే ఎవరైనా ఫుల్గా చూస్తే ఫ్రెండ్స్ కంపల్సరీ వాచ్ అవర్ పెరుగుద్ది, వాచ్ అవర్ పెరగకుండా ఉండదు. మీరు ఏం చేస్తున్నారంటే నేనైతే కంపల్సరీ లాంగ్ వీడియో చూస్తేనే కామెంట్ పెడుతున్నాను. మీరు అలా చూడకుండా మెసేజ్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నాకు లాంగ్ వీడియోస్ వ్యూస్ బాగా వస్తున్నాయి, రెండు వందలు వంద అలా వస్తున్నాయి. వాచ్ అవరు ఐదు వందలు పెరగట్లా, ఉన్నది ఉన్నట్లు చెప్తున్నా. నాకు ఆగస్ట్ నాలుగుకి సంవత్సరం అవుద్ది ఫ్రెండ్స్. వాచ్ అవర్ ఐదు వందలు ఉంది, పెరగటం లేదు. చెప్పకూడదు అంటున్నారు, కానీ ఏంటంటే నమ్మరు కదా ఎవరు, చూపించలేం కాబట్టి కరెక్ట్గా చెప్తున్నాను నేను ఇప్పుడు. నిజంగా ఫ్రెండ్స్ ఐదు వందలు ఉంది. ఇప్పుడు ఎందుకు లైవ్ చే లైవ్ చేయట్లేదు అంటే ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ అవి వస్తాయి, ఎందుకు వచ్చిందని చెప్పి వద్దన్నారు, అందుకని చేయట్లేదు. ఇగోండి కొత్త చేపలు ఇయ్యే తెచ్చింది. అజా ఈ చేపలేమో అంతకుముందు పాత చేపలు అయ్యి. ఇగోండి ఇయ్యే నిన్న పెద్ద చేపలో సింగిల్గా ఒకటి ఉందని చెప్పి అంతకుముందు లైవ్లో చెప్పే కదా. ఆ చేపలకి ఏంటంటే సేమ్ అలాంటి చేపలు తెద్దామని వెళ్తే ఈ పా వంద రూపాయలకి ఎనిమిది చేపలు అన్నారు. వంద రూపాయలకి ఎనిమిది చేపలు అన్నారు. తెద్దాం అనుకోవాలా చూస్తాకి, ఎందుకంటే బౌల్ కూడా ఒకటి ఖాళీగా ఉందని చెప్పి నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా చూడండి అసలు. తోక కూడా నాకు ఆ తోకలు అవి నచ్చినాయి, అందుకని కలర్స్ కలర్స్గా ఉన్నాయని చెప్పి తీసుకున్నాను. లేకపోతే తీసుకునేదాన్ని కదా. ఏంటంటే ఎప్పటికప్పుడు చూద్దాం, తీసుకుని తీసుకుందాం తీసుకుందాం అనుకుంటే మళ్ళీ ఎందుకులే చచ్చిపోతాయో అని చెప్పి భయంతో నేను తీసుకోలేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరూ లాంగ్ వీడియోస్ మొత్తం ఫుల్గా చూడండి. ఎందుకంటే లైవ్ పెట్టినప్పుడు వాచ్ అవరే మాకు ఎలా వస్తుంది అర్థం చేసుకుని చూడండి. నేను ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, లైవ్కి వస్తే నేను వీడియోస్ చూడను, ముందే చెప్తున్నాను. ఎందుకంటే టూ జీబీ నాది, నేను లాంగ్ వీడియోస్ చూస్తే లైవ్కి రాను. లైవ్కి వచ్చానంటే లాంగ్ వీడియోస్ నేను చూడను. షార్ట్ వీడియోస్ వస్తే కంపల్సరీ చూస్తాను. లాంగ్ వీడియో ప్రత్యేకంగా చూడాలంటే చూడలేం కదా, ఏదో ఒకటే చూస్తాను. ఎందుకంటే అందరికీ నాకు మెసేజ్లు పెట్టిన వాళ్ళందరికీ నేను లాంగ్ వీడియోస్ చూడాలి కదా. లేదంటే లైవ్కైనా వెళ్ళి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు పైనే ఉంటున్నా పైనే ఉంటున్నా వెళ్ళి నేను చూసి వస్తున్నా.
అందుకనే ఫ్రెండ్స్ చాలామంది వచ్చి మాకు మరి టూ జీబీని మేము ఎలా వెళ్తున్నాం అని కొంచెంమంది మేము వేసుకుని వెళ్ళట్లేదా అని అంటున్నారు. ఆ టాపిక్ కూడా వస్తుంది. కానీ ఏంటంటే మనము మామూలుగా నేను అంతకుముందు వైఫై ఉన్నప్పుడు చేసేదాన్ని. నాకు వైఫై వల్ల మనీ ఎక్కువ అవుతుందని చెప్పి అంత కట్టలేక మేము తీసేసాము. అందుకనే ఫ్రెండ్స్, లేదంటే అంతకుముందు అంతా నేను ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది నెలలు సంవత్సరాలు కాదు ఎనిమిది నెలలు నేను వైఫై ద్వారా మొత్తం అందరికీ రోజంతా మొత్తం ఫోన్లో చూసుకుంటా, ఈయన డ్యూటీకి వెళ్ళినప్పుడు లైవ్లకు వెళ్తాం, వీడియోస్ చేయడం అవన్నీ చేసేదాన్ని. ఇప్పుడు వైఫై లేదు కాబట్టి నేను వెళ్ళలేకపోతున్నాను ఫ్రెండ్స్, అంతే. ఇదిగోండి ఇదొకటి రకం, ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి. ఈ కొత్త చేపలు ఏడు ఎనిమిది చేపలు అయితే ఒకటి చచ్చిపోయింది, ఏడే ఉన్నాయి. మళ్ళీ ఇదొకటి, ఇంకా చూడండి ఈ చేపలు కూడా అప్పుడు తెచ్చినప్పుడు పది రూపాయలకి నాలుగు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఆ చేపలు లేవు. నేను ఎప్పుడైనా చాలా ఒకటే సేమ్ లాంగ్ వీడియో లాగా సైలెంట్లో వస్తుందంటే అది అది షాప్లో అదే నేను తీస్తున్నా. ఎందుకంటే దాంట్లో అక్కడ అలా దేవుడిది సాంగ్ పెట్టుకుంటారు, మనం వీడియో తీస్తున్నామని వాళ్ళు కట్టేయలేరు కదా. అందుకని నేను సైలెంట్లో పెట్టి చూస్తున్నా. ఈ కొత్తయే నేను పెట్టిన వీడియో పెట్టడం లేదు అది. ఇదిగోండి ఈ ఈ పాతయే, మళ్ళీ ఈ పాతయే, ఈ మధ్యలో ఒకటే మేము తెచ్చిన చేపలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పాతది చేప, ఒకటే సింగిల్గా ఉంది చూసారు కదా. ఇదిగోండి సింగిల్ చేప, అదిగోండి ఆరెంజ్ కలర్లో ఉంది చూసారు కదా. ఇది సింగిల్గా ఒకటే. ఇక నేను ఇంకా ఎందుకులా తెచ్చినా చచ్చిపోతాయి అని చెప్పి ఇక మళ్ళీ తీసుకురాలేదు ఫ్రెండ్స్. ఇవేమో మనీ ప్లాంట్ కూడా నేను కడిగి అమ్మ వాళ్ళ ఇంటికి చాలా తెచ్చాను. ఇలా తెచ్చింది ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బాగుందా? ఇవాళ క్లీన్ చేసాం మొత్తం అన్నీ షోకేస్లో ఇలా పెట్టుకున్నాం. ఇదిగోండి ఈ చిన్న చిన్నవి ఉన్నా కూడా దీంట్లో పెడితే చూడండి ఏర్లు వచ్చినాయి, ఇవి చూసారా ఏర్లు వచ్చినాయి, చక్కగా బాగుంది. ఇది ఒకటి దీంట్లో ఎక్కువ వేసి ఈ చేపలు వేద్దాం అనుకున్నా కానీ చేపలు ఏంటంటే ఈ మొక్కలు ఉన్న దానికి గవ్వుకుని కొరికో ఏమో చచ్చిపోతున్నాయి. అందుకని నేను మనీ ప్లాంట్లో చేపలు వేయలేదు, ఉట్టి మనీ ప్లాంటే. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, ఇదిగోండి చేపలు ఏమీ వేయలేదు. రెండు ఉన్నాయి బౌల్స్, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఈ మటుకు ఇది ఉంది. చాలామంది చేపలు ఎలా ఉన్నాయని అడుగుతున్నారు కాబట్టి నేను వారానికి ఒకసారి చూపిస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా. ఇది ఒకటి ఫ్రెండ్స్, మొత్తం మీకు చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఎప్పటికప్పుడు షోకేస్ ఇలా సర్దుకుంటా మంచిగా. ఆ పైన ఉన్న పువ్వేమో మావయ్య వాళ్ళ అప్పుడు జాబ్ చేసినప్పుడు గ్రూప్ ఫోటో దిగారు. ఆ పక్కన మా వారిది, ఇటువైపు అవి కనబట్టలేదు. అవన్నీ అలా మా మరిది గారి వాళ్ళవి. ఇవన్నీ కుక్క పిల్లలు కూడా నేను అప్పుడు జాతరలో తీసుకున్నది, గాలికి ఊగాయి. ఇక ఉన్న కొద్ది స్ప్రింగ్ ఇది అయిందో ఏమో. అదిగోండి నేను చూసారా అలా క్లీన్గా చేసుకుంటా. బాగున్నాయా ఫ్రెండ్స్? షోకేస్ ఇలా పెట్టుకుంటే ఎప్పుడు అంతే. నేను చేపలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos long videos short videos వస్తాయి ఫ్రెండ్స్. ఇందాక మాట్లాడుతూ సరిగ్గా చూపించలేదు కదా, మన మాటల దశలో నుండి ఇదిగోండి ఇలా కూడా చూపిస్తా. అదిగోండి బాగున్నాయి కదా చేపలు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం చేపలు అంటే, అందుకని నేను ఇష్టంగా తెచ్చుకున్నాను. క్లీన్ చేయడం కూడా గంట పట్టింది నాకు. ఈ ఆరు బౌల్స్ మొక్కల్లో పెట్టింది కూడా నేను బౌల్స్ క్లీన్ చేస్తూనే ఉంటా. అవి కూడా కొంచెం ఇదవుతాయి కదా. ఇదిగోండి కాలనీ ఎంత నీట్గా ఉన్నాయో, రెండు కూడా క్లీన్ చేసా. ఈ చేపలు కూడా బాగుంటాయి ఫ్రెండ్స్, భలే తోకలు ఉన్నాయి, కనబడుతున్నాయా? ఇదిగోండి మొత్తం ఏడు చేపలు, కానీ భలే క్యూట్గా బాగుంటాయి ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచి ఈ తోకలున్నాయి తీసుకుందాం తీసుకుందాం ఎక్కువ రేట్ అనుకున్నా నేను. తీరా చూస్తాము పాతికి జత, అంటే జత అంటే రెండు ఇరవై ఐదు అలా ఎనిమిది వచ్చినాయి. కానీ ఎనిమిదిలో ఒకటి చచ్చిపోయింది, ఏడు ఉన్నాయి ఇప్పుడు. బాగున్నాయి కదా. ఇప్పుడు ఈ చేపలు దీంట్లో కూడా ఏడు చేపలు ఉన్నాయి, అంటే రెండిట్లో వేసాం, రెండిట్లో వేసాను ఫ్రెండ్స్. ఎంత చక్కగా భలే బుల్లి బుల్లి చేపలు బాగున్నాయి కదా. నా వాయిస్ కూడా బొంగిరిపోయింది కొంచెం, మొన్నటిదాకా జ్వరం కదా, ఇక దాని మూలంగా కొంచెం ఇప్పుడు నీరసంగానే ఉంది. కానీ ఏంటంటే క్లీన్ చేయాలి, లేకపోతే ఈ చచ్చిపోతున్నాయి అని భయంతో ఒకటి చచ్చిపోయింది కదా, అందుకని భయం వేసి క్లీన్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఇదేమో సింగిలే, ఈ చేప మీకు ఇందాక చూపించాను కదా, ఇది సింగిల్. ఇదిగోండి పైన కింద ఇది, ఇదేమో పైన కింద ఇది ఒకటి, ఇది పైన కింద ఒకటి, ఇది పైన కింద. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియోస్ వస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి మొత్తం చూసి కామెంట్ చేయండి, నేను చూస్తే మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
అలాగే చూసిన వాళ్ళు, నిజంగా ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. Please ఎక్కువ షార్ట్ వీడియోస్ చూస్తారు, షార్ట్ కాదండి లాంగ్ వీడియోస్ చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.